Hi friends, welcome to our channel Telugu Muchata. Aadi Sai Kumar గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. సీనియర్ నటుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన సాయి కుమార్ గారి కొడుకు ఆది సాయి కుమార్. అయితే ఆయన వారసుడిగా ప్రేమ కావాలి అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఆ తర్వాత లవ్లీ మరికొన్ని సినిమాల్లో నటించారు. అయితే ఆది సాయి కుమార్ 2014లో రాజమండ్రికి చెందిన అరుణ అనే అమ్మాయితో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఒక పాప కూడా ఉంది. అయితే ఇటీవలే అరుణ సోదరి ఆది మరదలైన మాధురి ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరిగింది. ఈ ఎంగేజ్మెంట్ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇందులో ఆది అరుణల కూతురు అయానా హైలైట్ అయిందనే చెప్పాలి. అయానా స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.